ఓం శ్రీ రామభక్త అభయాంజనేయ స్వామినే నమః.
ఓం శ్రీరామ.
ఆంజనేయ స్వామి దీక్షలో నియమ నిబంధనలు ఒకసారి తెలుసుకుందాం. ఎప్పుడైతే ఆంజనేయ స్వామి దీక్ష తీసుకుంటామో, ఏ మాల వేసుకున్నా కానీ మనం ఆ స్వామికి సమీపంలో జీవించాలి. ఉదాహరణ, ఇప్పుడు అందరూ ఆంజనేయ స్వామి మాలలు వేసుకుంటున్నారు. వాస్తవానికి చిన్న జయంతి, పెద్ద జయంతి అనేది ఉండదు. ఆంజనేయ స్వామికి ఉండేది ఒకటే జయంతి, అది వైశాఖ బహుళ దశమి. చిన్న జయంతి అనేది ఉండదు. ఈ చిన్న జయంతి అనేది ఏంటంటే హనుమత్ విజయోత్సవం. శ్రీరామనవమి తర్వాత ఆంజనేయ స్వామి రాముడి పైన యుద్ధము విజయం సాధించిన తర్వాత అప్పుడు విజయోత్సవాన్ని నిర్వహించుకుంటాడు. ఇది హనుమత్ విజయోత్సవం. అదేవిధంగా శ్రీరామనవమి రోజు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరిగిన తర్వాత పౌర్ణమికి ఆంజనేయ స్వామి విజయోత్సవం చేసుకుంటాడు. ఇది హనుమతి విజయోత్సవం మాత్రమే. మనం ఏ క్యాలెండర్లో చూసినా, పంచాంగాలలో చూసినా చిన్న జయంతి అనేది ఉండదు. కేవలం హనుమతి విజయోత్సవం అని మాత్రమే ఉంటుంది. కేవలం కొన్ని ప్రాంతాలలో మాత్రమే దీన్ని ఈ విధంగా హనుమత్ జయంతి, చిన్న జయంతి అని చెప్పేసి నిర్వహించుకోవడం జరుగుతుంది. అది తప్పు. హనుమాన్ జయంతి అనేది పెద్ద జయంతి ఏదైతే అనుకుంటున్నామో అది మాత్రమే నిజం. రెండవది ఏంటంటే మాల నియమాలు. ఎప్పుడైతే మనం మాల ధరిస్తామో అక్కడి నుంచి మనలో ఉన్న కామ, క్రోధ, మోహ, మద, మత్సరాలన్నీ తగ్గించుకోవాలి. అసలు ఏమాత్రం కోపం రాకూడదు. ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి. తల్లిదండ్రులకు నమస్కారం చేయొచ్చు, గురువులకు నమస్కారం చేయొచ్చు. నోట్లో నుంచి అబద్ధము అనేది అస్సలు మాట్లాడకూడదు. ఎవరిని విమర్శించకూడదు, ఎవరి గురించి చెడు మాట్లాడకూడదు. అదేవిధంగా అద్దంలో ముఖం చూసుకోకూడదు. బొట్టు మాత్రం పెట్టుకోవచ్చు. ఒంటికి సబ్బు రాసుకోవటం, అదేవిధంగా సుఖంగా పడుకుందామని పరుపులు వేసుకోవటం, మెత్తలు పెట్టుకోవటం, ఇవి కూడా నిషేధమే. ఏదైతే సన్యాసిలాగా ఉంటామో ఆ విధమైన జీవన విధానాన్ని కొనసాగించాలి. పేపర్ చదవద్దు, టీవీ చూడొద్దు, అనవసరమైన విషయాలు ఏవి మాట్లాడొద్దు. ఏదైనా మాట్లాడదాం అనుకుంటే భగవంతుడికి సంబంధించింది లేదా మంచి విషయాలు మాత్రమే మాట్లాడుకోవాలి. ఉదయం ఇబ్బంది ఉన్న వాళ్ళు ఏదైనా టాబ్లెట్ వేసుకోవటం, శారీరక ఇబ్బంది ఉన్న వాళ్ళు ఉపాహారం తీసుకోవచ్చు. ఏ ఇబ్బంది లేని వాళ్ళు కేవలం పండ్లు పాలు తీసుకొని మధ్యాహ్నం భిక్ష తీసుకోవాలి. భిక్ష అంటే ఏంటంటే అర్థం, దొరికింది తినటం భిక్ష. అంటే శరీరాన్ని కాపాడేది మాత్రమే భిక్ష. అయితే ఈ భిక్ష అక్కడ నెయ్యి ఉండాలి, బజ్జీ ఉండాలి, పప్పు ఉండాలి, అప్పడం ఉండాలి అనే నియమం లేదు. అది భోగం అవుతోంది. దొరికింది తినడమే భిక్ష. అంటే మనకి ఎంతైతే శక్తి ఉందో అంతవరకు వండుకొని తినండి. కానీ ఇది లేదు అది లేదు అని ఎక్కడ అనకూడదు. అదేవిధంగా సాత్విక ఆహారాన్ని భోజనం చేయాలి.
సాయంకాలము ఈ శారీరక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏదైనా ఉపాహారం తీసుకోండి, లేదా పాలు పండ్లు తీసుకొని ఉండండి. ఈ విధంగా మనం ఈ దీక్షా నియమాలను పూర్తి చేసుకుంటూ ప్రతిరోజు ఉదయం ఆంజనేయ స్వామి అష్టోత్తరం, అదేవిధంగా జపమాలతో ఎవరైతే మీ గురువు గారు ఉన్నారో జపం మాల వేసిన గురువు గారు చెప్పిన మంత్రము, అదేవిధంగా హనుమాన్ చాలీసా తప్పకుండా పారాయణం చేయాలి. ఈ విధంగా పారాయణం చేస్తూ కోపాన్ని విడిచిపెడుతూ అహంకారాన్ని విడిచిపెడుతూ ఈ మాలలో ఉంటే మనం అనుకున్నవన్నీ సాధిస్తాం. ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ భగవంతుడు మనకు సమకూరుస్తాడు. ఓం హనుమతే నమః.